ఈ సంవత్సరం మా ఊరు ప్రభకి బయలుదేరి వచ్చేదాకా మొత్తం భోజనాల ఖర్చంతా మా అన్న డాక్టర్.
కాదు ఉండేది నర్సాపేట. ఇదే ఒక తిరునాళ్ళకి ఇప్పటి నుంచి కాదు నాన్న, నలభై సంవత్సరాలు చూస్తున్నా. డబ్బు కాదు ఆట చూడు. మంచి లాగడానికి కూడా ఉండవు, మడ్డ చేస్తారు మాత్రం.
పిల్లలు ఆడుకునే గేమ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం వచ్చేసి ప్రజెంట్ కోటప్పకొండ తిరునాళ్ళు అయితే ఉన్నాము. మహాశివరాత్రి అనగానే మనకు గుర్తొచ్చేది కోటప్పకొండ. అలాంటిది మనం ఈ రోజు కోటప్పకొండ దగ్గర అయితే ఉన్నాము. మేము వచ్చేసి మాకు కొత్తపాలెం రూట్ నుంచి అయితే వచ్చాము. మా విలేజ్ నుంచి కొత్తగా రూట్ అయితే వేశారు. ఆ రూట్ అయితే మేమైతే వచ్చాము. నర్సరావుపేట నుంచి కానీ చిలకలూరుపేట నుంచి కానీ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇరవై నాలుగు భారీ ప్రభలు అయితే ఉన్నాయి. మొత్తం జైంట్ వీల్స్ కానీ అన్నీ ఉన్నాయి. మొత్తం అయితే మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేసుకుండా అయితే చూసేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా ఊరు అమీన్ సాహెబ్ పాలెం నుంచి ప్రభ అయితే వచ్చింది ఈ సంవత్సరం కూడా. ఈ సంవత్సరంతో డెబ్బై సంవత్సరాలు అయితే పూర్తి చేసుకుంది మా ప్రభ వచ్చేసి. మాతో పాటు వచ్చేసి గంగన్నపాలెం, కావూరు ప్రభ, అప్పాపురం ప్రభ, పురుషోత్తపట్నం నుంచి ఆరు ప్రభలు, కాకాల నుంచి.
అన్ని విలేజెస్ మీద కలిపి ఇంకా భారీ ప్రభలు వచ్చేసి ఇరవై నాలుగు ప్రభలు అయితే ఉన్నాయండి. ఇంకా ఫస్ట్లో వచ్చేసి మాకు గురవాయిపాలెం ప్రభ అయితే ఉంది. ఇక్కడ lighting setting and stage decoration పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ప్రభ వచ్చేసి ఎడవల్లి ప్రభ అండి, నిధిలోకి అయితే వస్తుంది. ఈటీ దగ్గర వచ్చేసి కరెంట్ లైన్ అయితే ఉంటుందండి, భారీ కరెంట్ లైన్. అది ప్రభలన్నీ వెళ్ళిన తర్వాత ఆ కరెంట్ లైన్ అయితే ఆఫ్ చేస్తారు. కరెంట్ లైన్ ఆఫ్ చేయగానే ప్రభలన్నీ ఒకటో ఒకటి ఒకటి దాటుతూ ఉంటాయి ప్రభలన్నీ వచ్చేసి. ఇంకా ఆటోమేటిక్గా ప్రభలన్నీ వచ్చిన తర్వాత కరెంట్ అయితే వదులుతారు. ఇంకా కరెంట్ లైన్ అయితే ఆఫ్ చేశారు. మిగతా ఇంకా ఆరేడు ప్రభలు అయితే రావాల్సి అయితే ఉంది. ఇది వచ్చేసి ఎడవల్లి ప్రభ అయితే ఇప్పుడు నిధిలోకి అయితే వస్తుంది. మిగతా మిగతా ఇంకా కొన్ని ప్రభలు వచ్చేసి నిధిలోకి అయితే రావాల్సి అయితే ఉంది. ఈ ప్రభ వచ్చేసి మనం వచ్చేసరికి తీగలైతే దాటుతూ ఉందండి. ఈ ప్రభ వచ్చేసి మద్రాల గ్రామం నుంచి అయితే వచ్చిందండి. భారీ ఎలక్ట్రిక్ ప్రభల్లో ఒక ప్రభ అండి ఈ ప్రభ కూడా.
ఈ ప్రభ వచ్చేసి కమ్మవారిపాలెం ప్రభ.
ప్రజెంట్ వచ్చేసి కమ్మవారిపాలెం ప్రభ అయితే తీగలైతే దాటిందండి. ఇంకా వచ్చేసి ఐదు ప్రభలు అయితే ఉన్నాయండి. ఇంకా తీగలు దాటాల్సినవి మా ఊరు సైడ్ నుంచి వచ్చేసి ఐదు ప్రభలు అయితే వస్తున్నాయి ఇప్పుడు.
ఈ ప్రభ వచ్చేసి గోవిందపురం ప్రభ.
మీరు చూస్తున్న మరో భారీ ప్రభ వచ్చేసి గంగన్నపాలెం నుంచి అయితే వచ్చిందండి. ఈ విలేజ్ నుంచి ఈ సంవత్సరం రెండు ప్రభలు అయితే కట్టారండి.
దూరంగా లైటింగ్ తో కనపడుతుంది వచ్చేసి మా ఊరి అమీన్ సాహెబ్ పాలెం ప్రభ.
ఈ ప్రభ వచ్చేసి కామెంట్ నేను వారిపాలెం ప్రభ అండి. ఆరో వాచ్ కోసం అయితే జరుపుకుంటున్నారు వీళ్ళు వచ్చేసి గత ఈ ప్రభ వచ్చేసి మా ఊరు అమీన్ సాహెబ్ పాలెం ప్రభ అండి. డెబ్బై సంవత్సరాల నుంచి ఆపకుండా అయితే కడుతున్నామండి. రెండు చిన్న ప్రభలు, ఒక భారీ ఎలక్ట్రిక్ ప్రభ అయితే ఉంటుందండి.
మీరు చూస్తున్న మరొక ప్రభ వచ్చేసి అప్పాపురం గ్రామం నుంచి అయితే వస్తుందండి. గత నలభై తొమ్మిది సంవత్సరాలుగా వీళ్ళు కూడా ఆపకుండా ప్రభలను అయితే కడుతున్నారు కోటప్పకొండకు వచ్చేసి. ఈ ప్రభ వచ్చేసి కావూరు ప్రభ అండి. గత ఎనభై సంవత్సరాలుగా వీళ్ళు కూడా ఆపకుండా అయితే ప్రభను అయితే కడుతున్నారు. శివాజీ గారు మెచ్చుకున్న ప్రభ అయితే ఈ ప్రభ ఏనండి. ఈ ప్రభ వచ్చేసి మా ఊరి అమీన్ సాహెబ్ పాలెం ప్రభ అండి. వీటి దగ్గర విద్యుత్ లైన్ అయితే దాటుతూ ఉంది ప్రజెంట్ వచ్చేసి.
టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయితే అయింది. వన్ ఓ క్లాక్ మొత్తం ప్రభలన్నీ వచ్చేసినాయి ఫైనల్గా నిధిలోకి అయితే.
మధ్యాహ్నం టైంలో భోజనం అయితే చేద్దామని చెప్పేసి మా ఊరు అమీన్ సాహెబ్ పాలెం ప్రభ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఈ ప్రభ దగ్గర వచ్చేసి ఇంకా భోజనాలు అయితే ప్రతి సంవత్సరం ఒకళ్ళు అయితే ఏర్పాటు అయితే చేపిస్తారండి. ప్రభు బయలుదేరి తిరునాళ్ళకు ముగించుకొని వచ్చేంత వరకు ఖర్చు అంతా వాళ్ళు అయితే పెట్టుకుంటారండి. ఐదు నుంచి ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి. ఈ సంవత్సరం వచ్చేసి మా అన్న డాక్టర్ గెట్ని సురేష్ గారు భోజనాలు అయితే ఏర్పాటు అయితే చేపించారు. Stambhadri hospitals in Khammam.
Present Kotappakonda తిరునాళ్ళలో ఉన్న ప్రభలు.
ప్రజెంట్ టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుందండి. మొత్తం ప్రభలన్నీ లైటింగ్, స్టేజ్ డెకరేషన్ పనులు అయితే జరుగుతున్నాయి. ముందుకెళ్ళి ఇంకా ఇంట్రెస్టింగ్గా ఏమేమి ఉన్నాయి కవర్ చేద్దామని చెప్పేసి ఇంకా కవర్ అయితే చేస్తున్నాము. ఇంకా నైట్ వీడియోస్ అయితే ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే చేస్తానండి.
ఈ రోజు నైట్ జరగబోయే తిరునాళ్ళకు లక్ష యాభై వేల మంది జనం అయితే వస్తారని పల్నాడు జిల్లా కలెక్టర్ అఫీషియల్గా ప్రెస్ మీట్లో అయితే చెప్పారు.
ఈ గేమ్ ఏందో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. మేమైతే ఆడదామని అయితే వెళ్ళాము. ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే వేసాము. ఇంకా వాళ్ళైతే ఏం చెప్పారో రియాక్షన్ అయితే చూడండి.
యాభై కానించా? ఆహా.
ఈ మూడు మార్చే బిళ్ళలో రెడ్ బిల్ అయితే మనకు గెస్ చేసి చెప్పగలిగితే మనకి డబుల్ అమౌంట్ అయితే ఇస్తున్నారంటే టూ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారంటే మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ అయితే వేసాము, పోయింది. ఇక్కడ జస్ట్ వీళ్ళు ఐదు వందలు అయితే వేశారు. ఇప్పుడు ఐదు వందలు కూడా రెడ్ అయితే రాలేదు కదా, పోయింది ఇంకా వీళ్ళకైతే. ఈ గేమ్ వచ్చేసి మినిమం ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టాలండి. ఇంకా ఏ కలర్ మీద అయితే పడుతుందో బాల్ వచ్చేసి త్రీ బాల్స్ అయితే ఇస్తారు ఫిఫ్టీ రూపీస్కి. ఇంకా ఆ బాల్కి డబుల్ అమౌంట్ అయితే ఇస్తారండి వీళ్ళు. ఆ కరెక్ట్గా ఆ బాల్ అయితే దాని మీద పడితే. ఈ గేమ్ అయితే ఆడలేదండి. పోయిన గేమ్లో టూ హండ్రెడ్ అయితే పోయినాయి కాబట్టి ఇంకా ఈ గేమ్ అయితే ఆడకుండా అయితే.
నాగరాజ ఇలా మహాశివరాత్రి ఈ పడిగిలో నామాలు అందరికీ చూపించు. చూడకుండా పోతాడు దైతుడు, అందరూ ఒకసారి దేవుడు దాని పడిగా ఎంత పెద్దగా ఉందో కనిపిస్తాయి. మీరందరూ చెప్పండి, అమ్మాయికి లేపాలా వద్దా? కానీ మీరు ఇచ్చే డబ్బులు చెప్పింది మంత్రం కాదు.
దేనివల్ల?
ఈ డబ్బా వల్ల.
ఏమిటి?
ఇది నీటిలో ఉంటే ఏం జరుగుతుందో అమ్మాయిలాగా నీళ్ళు కొట్టండి, పాము ఆడిచ్చి అమ్మాయికి లేపేస్తా. తప్పుడు కొట్టండి.
అది
మీరు దూరం ఉంటే పాము నామాలు కనబడవు. మీరందరూ దయచేసి ఒక అడుగు గీతి మీద వచ్చి నిలబడండి.
అది
నా కట్టు ఇరిగిపోతే అమ్మాయిలు ఎక్కిపోతుంది.
ఒక అడుగు,
ఒక అడుగు మీరందరూ గీతి మీద వచ్చేయండి.
అది
ఒక అడుగు ముందుకు జరగండి. నాది ఉండేది బొంబాయి ఢిల్లీ కాదు, ఉండేది నర్సాపేట. ఇదే ఒక తిరునాళ్ళకి ఇప్పటి నుంచి కాదు నాన్న, నలభై సంవత్సరాలు చూస్తున్నా. ఎట్ల మీద ఎట్ల బండి మీద వచ్చేవాళ్ళు జనం.
ఇప్పుడు ఎట్ల బండి.
ఏం బాబాయ్ దేని మీద వచ్చేవాళ్ళు? అప్పటి నుంచి వస్తున్నా ఈ ఊరికి. డబ్బు కాదు ఆట చూడు, అగో చూడు ఎలాగొస్తుందో.
ఎవరో కదలేదు.
ఇక్కడ పాములతో అయితే ఆట ఆడిస్తున్నారండి. ఇంకా యూట్యూబ్ వైలెన్స్ కంటెంట్ కిందకైతే వస్తుందని చెప్పేసి పాములు వీడియోస్ అయితే ఏమీ తీయలేదు.
Break dance, giant wheel,
అన్ని రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అన్లిమిటెడ్గా పిల్లలు అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నారు.
games దగ్గర క్రౌడ్ అయితే ఈ విధంగా ఉంది.
ఫిఫ్టీ రూపీస్ నుంచి hundred rupees two hundred rupees వరకు అయితే ఉన్నాయండి ఈ గేమ్స్ అన్నీ మొత్తం వచ్చేసి.
పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాల గేమ్స్ అయితే ఏర్పాటు చేశారు. పిల్లల చిన్న సైజ్ బోటింగ్ గేమ్స్.
టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీగా టూ థర్టీ అలా అవుతుందండి. ఇంకా జనం అయితే ఈ విధంగా అయితే ఉన్నారు టూ థర్టీ అప్పుడు. ఇంకా నైట్ అయితే ఇంకా క్రౌడ్ అయితే చాలామంది అయితే వస్తారు. ఇంకా ఈ రూట్ అయితే ఖాళీ కూడా అయితే ఉండదు ప్రజెంట్. ఇంకా అయితే ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఇంతటితో అయిపోయిందండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా శివరాత్రి రోజు మీకు నచ్చిన ప్రభ ఏదో కామెంట్ రూపంలో రాయండి.